హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది తమ్నైల్ చూసి, అలాగే టైటిల్ చూస్తే నా ఛానల్ అయితే MONETIZATION అయితే అయిపోయింది. వీళ్ళు హెల్ప్ చేయబట్టే నా ఛానల్ అయితే MONETIZATION అయిందని నేనైతే గట్టిగా నమ్ముతాను. వాళ్ళకైతే ఎన్ని thank yous చెప్పినా కానీ తక్కువేను. వీళ్ళు హెల్ప్ చేయకపోతే నా ఛానల్ అయితే MONETIZATION అయితే అయ్యేది కాదని అయితే గట్టిగా నమ్ముతాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే నా ఈ వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీకు హెల్ప్ కావచ్చు. అసలు యూట్యూబ్ గురించి తెలియని నేను ఛానల్ని ఎలా స్టార్ట్ చేశాను, అలాగే MONETIZATION వరకు ఎలా వచ్చింది అనేది మీకైతే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నా ఛానల్ ఎలా MONETIZATION అయింది ఏంటనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. నా ఛానల్ని నేను ఫస్ట్ టైం అయితే 2023 డిసెంబర్ 1 అయితే స్టార్ట్ చేశాను. నా ఛానల్ MONETIZATION కావడానికి కరెక్ట్గా 1 ఇయర్ అయితే టైం పట్టింది. అసలు యూట్యూబ్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఛానల్ని ఎలా క్రియేట్ చేయాలి అనేది కూడా నాకైతే కొంచెం కూడా ఐడియా లేదు. జీరో నాలెడ్జ్తో అయితే నేను యూట్యూబ్ని అయితే స్టార్ట్ చేశాను. ఛానల్ని అయితే నా ఫ్రెండ్ అయితే నాకైతే క్రియేట్ చేసి అయితే ఇచ్చింది. తర్వాత నాకు ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ ఇవ్వటం కానీ ఇవి అసలు వీడియోని యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలనేది కానీ ఏమీ తెలియదు. నేనైతే రెసిపీ వీడియోస్ అయితే చేసేసి నాకు ఛానల్ని క్రియేట్ చేసిన ఫ్రెండ్కే వీడియోస్ అయితే షేర్ చేస్తే తనే పాపం ఎడిటింగ్ చేసి అయితే ఇచ్చింది. తను ఇలా 2 వీడియోలు అయితే తనే ఎడిటింగ్ చేసి ఇచ్చింది. తర్వాత నాకే అనిపించింది ఇలా ఎన్ని వీడియోస్ నేను తనకు పంపిస్తే తను ఎడిటింగ్ చేసి ఇస్తే నేను అప్లోడ్ చేస్తాను అనేది. ఎడిటింగ్ విషయానికి వస్తే ఇక్కడ మరొక ఫ్రెండ్ అయితే హెల్ప్ చేసింది, ఎడిటింగ్ ఎలా చేయాలి ఏంటనేది. తన ద్వారా నేను కొంత ఎడిటింగ్ అయితే నేర్చుకున్నాను. ఇంకో కొంత అయితే యూట్యూబ్స్లో చూసి అయితే నేను ఎడిటింగ్ అనేది చాలా వరకు నేర్చుకున్నాను. స్టార్టింగ్ వీడియోస్కి అయితే ఏదో ఒకలాగా ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ అయితే చేశాను. నేను వీడియోస్ ఎడిటింగ్ చేస్తూ చేస్తూ కొంచెం కొంచెంగా అయితే నేర్చుకున్నాను. అలాగే ఎడిటింగ్ చేయటము, వాయిస్ ఓవర్ ఇవ్వటం, అప్లోడ్ చేయటం అయితే చేశాను. కానీ నా స్టార్టింగ్ వీడియోస్కి అయితే అస్సలు వ్యూస్ వచ్చాయి కాదు. చూసి అసలు వ్యూస్ రావట్లేదు, మనం చెప్పేది కూడా ఎవరికి అంత ఇంట్రెస్ట్గా అనిపించట్లేదు అని అనిపించేసి చాలాసార్లు డిసప్పాయింట్ అవుతూ వచ్చేదాన్ని. తర్వాత నేను మాధురి గారని ఒక టెక్ ఛానల్ ఆమెని ఫాలో అవుతూ వచ్చేదాన్ని. తను చెప్తూ ఉండేవాళ్ళు, మీరు వీడియోస్ని అయితే చేసి అప్లోడ్ అయితే చేయండి, వ్యూస్ గురించి పట్టించుకోకుండా, మీకు ఏదో ఒక లక్కీ వీడియో అనేది వస్తుంది, ఆ వీడియో ద్వారా మీ ఛానల్ MONETIZATION వరకు వెళ్తుంది అని చెప్పి తను చెప్పిన ఆ మాటలు వినైతే నేను వ్యూస్ వస్తున్నా రాకపోయినా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ వచ్చాను. అలా నా ఛానల్లో కూడా నాకు ఒక లక్కీ వీడియోతో అయితే నా ఛానల్ అయితే MONETIZATION అయితే అయిపోయింది. నా MONETIZATION వీళ్ళ వల్లే నా ఛానల్ MONETIZATION అయితే అయిపోయింది అని చెప్తూ వచ్చాను కదా. వీళ్ళు లేకపోతే నిజంగా నా ఛానల్ అయితే MONETIZATION అయితే అవ్వదని. అది ఎవరంటే నా సబ్స్క్రైబర్స్, అలాగే నా ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్ వల్లే నా ఛానల్ అయితే MONETIZATION అయ్యిందని చెప్పి నేనైతే 100కి 100% అయితే నమ్ముతాను. మీరు లేకపోతే నా ఛానల్ ఎప్పటికీ MONETIZATION అయితే అవ్వదు.
మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రాగలిగాను. మీకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా కానీ చాలా తక్కువే అనిపిస్తుంది. మీ అందరికీ మరొకసారి thank you so much. Thank you అన్నది చాలా చిన్న మాట. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటేనే నా ఛానల్ అనేది ముందుకైతే నడుస్తుంది. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే నాకు వ్యూస్ రావటం లేదని చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటూ ఉంటుంది కదా, వాళ్ళు అలా డిసప్పాయింట్ అవ్వకుండా మీరైతే వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉండండి. మీకు కూడా ఏదో ఒక వీడియో అయితే తప్పకుండా MONETIZATION వరకు హెల్ప్ చేస్తుంది. అలాగే మరొక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అలాగే నా వీడియోస్ని చూస్తూ నా ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఎన్ని మంచి మంచి వీడియోస్ చేసినా మీరు సపోర్ట్ చేసి చూడకపోతే మా ఛానల్స్కి గుర్తింపు అనేది ఉండదు. మేము చిన్నగా స్టార్ట్ చేసిన మా ఛానల్స్ కూడా ఎంతో సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ మరొకసారి అయితే నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. ఇలాగే నా ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరొక్కసారి నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు గనక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.